అవిసె గింజల వలన బరువు చాలా ఈజీగా తగ్గుతారు. మలబద్ధకాన్ని నివారిస్తుంది, బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా కాపాడుతుంది. షుగర్ ఉన్న వారికి చాలా మంచిగా పనిచేస్తుంది. ఆరోగ్యకరమైన గుండె కోసం అవిసె గింజలు ప్రతిరోజు తీసుకోవాలి. రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఆడవారికి పీరియడ్స్ రాని వారికి చాలా బాగా పనిచేస్తుంది. బాడీ పెయిన్స్, కండరాల నొప్పులు ఉన్న వారికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. బార్లీ వీటిలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. దీని వలన కిడ్నీ సమస్యలు రాకుండా చేస్తుంది. ఎక్కువగా ఆకలి అయ్యే వారికి కడుపు నిండుగా ఉండి తినకుండా చేయడంలో సహాయపడుతుంది. వీటిని ఫేస్ ప్యాక్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. హెయిర్ గ్రోత్ అయ్యేలా చేస్తుంది. స్కిన్ టోన్ బాగుండేలా ఉంచుతుంది. క్యాన్సర్, గుండె సమస్యలు రాకుండా చేస్తుంది. జొన్నలు వీటిలో కార్బోహైడ్రేట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి శక్తిని అందిస్తాయి. జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంటాయి. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఫైబర్ వలన కడుపు నిండుగా ఉండేలా చేస్తుంది. అతిగా తినకుండా చేస్తుంది. షుగర్ లెవెల్ తొందరగా కంట్రోల్ అయ్యేలా చేస్తుంది. ఎముకలలో బలం పెంచుతుంది. క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించడంలో సహాయపడుతుంది. ఎందుకంటే వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. రాగులు రాగులు తినడం వల్ల ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. వీటి వలన బరువు తగ్గుతారు, ఎముకలు బలంగా ఉండడానికి సహాయపడుతుంది, జీర్ణక్రియను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. రాగులు రక్తహీనతను నివారించడంలో కూడా సహాయపడతాయి. ఎందుకంటే వీటిలో ఇనుము ఎక్కువగా ఉంటుంది కాబట్టి. గుండె ఆరోగ్యంగా ఉంచుతుంది, శరీరంలో శక్తిని అందిస్తాయి, చర్మం మరియు జుట్టుకు చాలా మంచిది. సోయాబీన్స్లో పోషక విలువలు అధికంగా కలిగి ఉంటాయి. ప్రోటీన్ అధికంగా ఉంటుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. వీటిలో ఫైబర్ అధికంగా ఉండడం వలన బరువు తగ్గడానికి సహాయపడుతుంది. రక్తపోటును తగ్గిస్తుంది. కొన్ని రకాల క్యాన్సర్ ప్రమాదాన్ని రాకుండా చేస్తుంది. మధుమేహాన్ని తగ్గిస్తుంది. కొర్రలు వీటిలో మెగ్నీషియం, పొటాషియం వంటి పోషకాలు ఉండడం వలన రక్తపోటును రాకుండా ఉపయోగపడుతుంది. దానివల్ల గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. అందుకే వ్యాధుల నుండి శరీరాన్ని నివారిస్తుంది. కొర్రలు శరీరానికి శక్తిని అందిస్తాయి మరియు అలసటను తగ్గిస్తాయి. కొర్రలలో అన్ని ధాన్యాల కంటే ఎక్కువ పోషకాలు ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన విటమిన్లు మరియు ఖనిజాలను కలిగి ఉంటాయి. ఎముకలు బలంగా ఉంటాయి. గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఎంత మెత్తగా అయిందో పౌడర్. ఈ పౌడర్లో కొర్రలు వేసి కలపాలి. కొర్రల్ని గ్రైండ్ చేయొద్దు, ఎందుకంటే చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి. వీటన్నిటిని కలిపి మనం ఒక బాక్స్లో పెట్టుకుంటే అది వన్ మంత్ అయినా టూ మంత్స్ అయినా మనం వాడుకోవచ్చు. ఎర్లీ మార్నింగు కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా జావాలాగా చేసుకొని తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. అన్ని రకాలుగా మేలు చేస్తుంది ఈ పౌడరు. ఓకేనా?
Yeah.